Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవాళ వచ్చేటప్పటికి అన్నీ కూడా టాప్స్ మోడల్స్ పెడుతున్నానండి. చాలామంది మనల్ని అడిగారు టాప్స్ పెట్టండి అని. ఇదైతే ఇన్స్టాలో బాగా హల్చల్ చేస్తున్న డిజైన్ కదా, సూపర్ ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, బటర్ఫ్లైతోను ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగా హైలైట్ చేసి, హ్యాండ్స్ వచ్చేటప్పటికి బెల్ స్లీవ్స్ అండి. ఇప్పుడు బాగా బెల్ స్లీవ్స్ హైలైట్ అవుతున్నాయి కదా, చాలా బాగుంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి. చూడండి, నేనైతే జూమ్ చేసి చూపిస్తున్నాను. మొత్తం కూడా కంప్యూటర్ వర్క్ అంటారు కదా, అలాంటి కంప్యూటర్ వర్క్, మంచి బెల్ స్లీవ్స్. ఈ ఐటమ్ అయితే ఇన్స్టాలో భలే బాగా హల్చల్ చేస్తున్న డిజైన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. కింద వచ్చేటప్పటికి చిన్న ఫ్రిల్స్ లుక్లో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదైతే మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, చాలా హెవీ రేట్ అయితే ఉంది. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంది. మీకు వచ్చేటప్పటికి ఇది only six forty nine rupees మాత్రమేనండి. M to double X L size. ఈ మోడల్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. చూడండి, మల్ కాటన్ బాగా ట్రెండ్ కదా. చూ దగ్గరగా చూస్తున్నాం యోక్ పార్ట్ని. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్. మీకు వచ్చేటప్పుడు వైట్ కలర్ కనపడుతుంది కదా, అదంతా కూడా మల్ కాటన్ వస్తుంది. ఒరిజినల్ మిర్రర్ చాలా బాగుంది. అటు ఇటు వచ్చేటప్పటికి జార్జెట్ క్లాత్ అండి. జార్జెట్ క్లాత్కి ఫ్లోరల్ డిజైన్ వచ్చి, ఫ్లోరల్ డిజైన్కి మొత్తం కూడా కలీ థ్రెడ్తో వర్క్ అయితే చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి చూడండి, వర్క్ అయితే కంటిన్యూ చేసి సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి మీకు కోట్, అటాచ్డ్ కోట్ మోడల్ ఇచ్చాడు. ఇదంతా కూడా మల్ కాటన్ అండి. మల్ కాటన్ మీద మీకు ఫ్లోరల్ డిజైన్. ఇదంతా కూడా మల్ కాటన్. ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ జార్జెట్ క్లాత్, మొత్తం సీక్వెన్స్ వర్క్ సూపర్ ఉంది. ఇది వచ్చేటప్పటికి ఇట్లా అటాచ్డ్ కోట్ వచ్చింది. ఇది వచ్చేటప్పుడు మల్ కాటన్ వచ్చి ఇదంతా కూడా గోల్డ్ వీవింగ్ అండి. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మొత్తం కూడా ఇది వీవింగ్ వస్తుంది. మల్ కాటన్ అంటేనే చాలా హెవీ క్వాలిటీ వస్తుంది, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మల్కాటన్ ఎంత హెవీగా ఉంది, ఎంతమంది యూజ్ చేస్తున్నారో అందరికీ తెలుసు. ఆ ఫ్యాబ్రిక్ వచ్చి చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, యోక్ పార్ట్ నేను దగ్గరగా చూపిస్తున్నాను, సూపర్ ఉంది కదా. ఇది వచ్చేటప్పటికి మీకు జార్జెట్ మల్కాటను చాలా చాలా బాగుంది. అటాచ్డ్ కోటు మోడల్ వచ్చింది. M to double X L size, only eight forty nine rupees మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
కలర్ కాంబినేషనే సూపర్ అంటే సూపర్గా ఉందండి. థిక్ యాష్ కలర్కి పింక్ షేడ్తో చూడండి, ఆలియా కట్ చాలా బాగా హైలైట్ చేశాడు work. Three by fourth hands ఇచ్చి హ్యాండ్స్ కూడా మీకు వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇది వచ్చేటప్పటికి మల్కాటన్ వస్తుంది, సూపర్ ఉంటుందండి. ఎందుకంటే ఇది వేసుకుంటే ఆ ఫీలు, ఆ డిగ్నిఫైవే వేరుగా ఉంటుంది. ఇప్పుడు బాగా ట్రెండ్ అయింది కదా మల్కాటన్, సూపర్ ఉంటుంది. లోపల మీకైతే లైనింగ్ అనేది ప్రొవైడ్ ఉంటుందండి. సూపర్ ఉంది ఫ్లోరల్ డిజైన్. ఇది వచ్చేటప్పటికి ఓన్లీ టాపే అనుకుంటున్నారా? కాదండి, దీనికి దుప్పటా కూడా ఉంది. చున్నీ కూడా చాలా వెడల్పాటి దుప్పటా అండి. నేను ఇంకా ఇదంతా కూడా ఇటువైపు పెట్టాను. చాలా పెద్ద దుప్పట, పొడవు వెడల్పు అయితే సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. మాకు చూడండి, వర్క్ కూడా మీకు చూపిస్తున్నాను, సూపర్గా ఉంది. M to double X L size only eight forty nine rupees మాత్రమేనండి. చూడండి ఫ్రెండ్స్, లావెండర్ భలే ట్రెండ్ అవుతుంది కదా, చాలా చాలా బాగుందండి. చిన్న we cutting ఇచ్చాడు నెక్ దగ్గర, ప్లాస్టిక్ మిర్రర్తోను కలీ థ్రెడ్తోను చాలా బాగా అయితే వర్క్ అయితే చేశాడు, సూపర్గా ఉంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి లేస్ ప్రొవైడ్ చేసి మళ్ళీ మధ్యలో కూడా ఒక చిన్న లేస్ అయితే ప్రొవైడ్ చేశాడండి. సూపర్గా ఉంది డిజైన్, చాలా చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి ఇది కూడా మీకు మల్కాటనే వస్తుంది. ఇది వచ్చేటప్పుడు ఇదిగోండి, ఇక్కడ కూడా మీకు లేస్ అయితే కంటిన్యూ చేసి మొత్తం కూడా మీకు చూడండి పెద్ద లేస్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. సూపర్ ఉందండి డిజైన్ అయితే, ఫ్లోరల్ డిజైన్, అక్కడక్కడ వైట్తో చిన్న చిన్న డాట్స్ పెట్టి సూపర్గా ఉంది. ఎంత బాగుందంటే వేసుకున్న వాళ్ళకి ఆ ఫీల్ బాగా తెలుస్తుంది. యోక్ పార్ట్ చూడండి ఫ్రెండ్స్, నేను దగ్గరగా చూస్తున్నాను. మొత్తం కూడా బీడ్స్ వర్క్, ప్లాస్టిక్ మిర్రర్, కలీ థ్రెడ్, సీక్వెన్స్తో చాలా బాగా హైలైట్ అయితే చేశాడు. ఇది వచ్చేటప్పటికి M to double X L size only seven forty nine rupees మాత్రమేనండి. చిమ్మల ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చాలా బాగుంది. మొత్తం కూడా కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. Three by fourth hands, hands కూడా మీకు కలీ థ్రెడ్ అయితే ఇచ్చాడు. యోక్ పార్ట్ దగ్గర నుండి మీకు మొత్తం కూడా అక్కడక్కడ కలీ థ్రెడ్ సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేటప్పటికి లోపల లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. మొత్తం కూడా కలీ థ్రెడ్తో చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడో, సూపర్ ఉంది. గీరా కూడా చాలా పెద్దదిగా వచ్చింది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చిమ్మర fabric, M to double X L size only seven forty nine rupees మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
ఈ డిజైన్ అయితే విచిత్ర ఫ్యాబ్రిక్లో వచ్చిందండి. చూడండి, యోక్ పార్ట్ దగ్గర నుండి మీకు కోట్ మోడల్ అయితే ఇచ్చాడు. Attached three by fourth hands coat అయితే అటాచ్డ్ అండి. మొత్తం కూడా చికెన్ కారీ వర్క్ వచ్చింది. యోక్ పార్ట్ దగ్గర చూడండి, మేము మొత్తం కూడా మీకు సిల్వర్ స్టోన్స్ అయితే వచ్చున్నాయి. సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, సూపర్ అంటే సూపర్ షైనింగ్గా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి చూడండి, మొత్తం కూడా చికెన్ కారీ వర్క్ లేస్తో వచ్చి మీకు అక్కడక్కడ స్టోన్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఈ క్లాత్ అయితే ఇట్లా అటాచ్డ్ కోట్ వచ్చింది. సూపర్ ఉందండి క్లాత్ కానీ కలర్స్ కానీ చాలా బాగుంది. ఇట్లా కొంచెం మంచిగా ఇష్టపడే వాళ్ళు, స్టైలిష్గా ఇష్టపడే వాళ్ళు అయితే ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా షైనింగ్గా ఉంటుందండి, సూపర్ ఉంటుంది. M to double X L size only eight forty nine rupees మాత్రమేనండి. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాం అనేవాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవుతే లిటిల్ బిట్ వేరియేషన్లో మాత్రమే ఉంటాయండి. ఇవన్నీ కూడా మన హోల్సేల్.